నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధన గోశాల GGSPK నుంచి. ఈ నెల 10వ తారీఖు 11వ తారీఖు మేము గో ప్రోడక్ట్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 2 రోజులు శిక్షణ ఇచ్చినా కూడా ఇంకా చాలామంది ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము 25వ తారీఖు 10వ నెల 2025న మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. మార్నింగ్ 9 AM నుంచి 5 PM వరకు ఉంటుందండి. లంచ్ ఇక్కడే ఉంటుంది. 600 రూపాయల గిఫ్ట్స్ సర్వరోగ నివారణి డ్రాప్స్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. హయ్యెస్ట్ సేల్స్ ఉన్నటువంటి మన ప్రోడక్ట్ని గిఫ్ట్గా ఇవ్వడం వల్ల వాళ్ళు వాడుకోవడానికి, వేరే వాళ్ళకి సేల్ చేసుకున్న మళ్ళీ ఆ ఇన్కమ్ అంత వర్త్ వచ్చేటట్టుగా ఈసారి మేము అది నిర్ణయం చేసుకున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ మ్యాక్సిమంగా పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. రైతులందరూ కూడా కష్టపడుతున్నారండి. నేను ఒక 2 days back ఒక రైతుని కలిసినట్లయితే చాలా అంటే ఒక 4 millions ఎంతో సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆ రైతు ప్రచారంలో. కానీ ఆయన చాలా కష్టపడుతున్నారండి వ్యవసాయం చేస్తూ కూడా. దానికి కారణం ఏంటంటే వ్యవసాయం ఒక్కటే సరిపోదు, ఆవుల ద్వారా పాలు ఉత్పత్తులు అవి ఒక్కటే సరిపోదు, ఇంటిగ్రేటెడ్గా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ GGSPK Govardhana గోశాల ఒక్కటే చేస్తుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. మీరు వచ్చి గోశాలను మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. 150 ఆవులతోటి గోరక్షణ జరుగుతోంది. మళ్ళీ గో ప్రోడక్ట్స్ యొక్క ట్రైనింగ్ జరుగుతోంది, గో ప్రోడక్ట్స్ యొక్క మేకింగ్ జరుగుతోంది, మళ్ళీ వ్యవసాయం జరుగుతోంది, అంటే కృషి జరుగుతుంది. కృషి, గోరక్ష, ట్రేడింగు, మేకింగు, మళ్ళీ తర్వాత ట్రైనింగు అన్నీ కూడాను ఇవి చేయడానికి ఉద్దేశం ఏంటంటే బీ అండ్ మేక్లో మేము ఒక శాంపుల్గా మేము ఉంటూ మీకు అదే మోడల్ని మీకు ఇచ్చి మీరు కూడా మీ యొక్క సిస్టమ్స్ని చక్కగా చేసుకోవడానికి గోవర్ధన గోశాల ప్రయత్నం చేస్తుంది. అందుకని ఇవన్నీ మనం డిస్కస్ చేస్తామండి. ఎక్కడెక్కడ ఏం కష్టాలు వస్తాయి, ఎట్లా చేసుకోవాలి అనేది, ప్రోడక్ట్స్ ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, దానికి పర్సనాలిటీ ఎట్లా కావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాము. ఈ ప్రోడక్ట్స్లో ముఖ్యమైనటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో సహస్రమండల సౌందర్య గుళితం ఉంది. ఎక్సలెంట్ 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 అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అండి. అది నేర్చుకుంటారు మీరు. 9 డేస్లో ఫేర్ అండ్ లవ్లీలో ఫస్ట్ డే ఇలా, సెకండ్ డే, థర్డ్ డే ఇలా పూసుకుంటే చాలా మార్పు వస్తుంది అనేటువంటి ఈ ప్రోడక్ట్ని మీరు గమనించారు కదా. ఒకసారి ఇది చూడండి, మన గో ప్రోడక్ట్స్. గో ప్రోడక్ట్స్ని ఎప్పుడు కూడా మీరు బంగారంతో మాత్రమే పోల్చండి. 1,30,000 విలువైనటువంటి బంగారం ఈరోజు ఎంత విలువైందో మన గో ప్రోడక్ట్స్లో అన్నీ విలువైనవి అన్నీ. అందులో ఒకటి సౌందర్య గురుతం. ఫేస్ కనుక చూసినట్లయితే అద్భుతమైనటువంటి గ్లో వస్తుంది ఫేస్లో. హెయిర్కి పూసుకుంటే హెయిర్ ఫాల్ జరగదు. ఎంత హెల్దీగా ఉంటుందంటే సొగసు చూడ తరమా అన్నట్టుగా ఆ జుట్టు యొక్క అందము ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుందండి. ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది.
మనము ఈ ఒక్క ప్రోడక్ట్స్ తోటి మీరు చాలా కంఫర్టబుల్గా మీరు మనీని ఎర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచం మొత్తం సౌందర్యానికి ముసలోడి దగ్గర నుంచి కుర్రోళ్ళ వరకు అందరూ కూడా చాలా స్పెండ్ చేయదగినటువంటి అమౌంట్ ఏదైనా ఉందంటే సౌందర్యం గురించి అండి. అందుకని ఇలాంటిది ఒక ప్రోడక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సోప్స్, ఆయిల్స్, మళ్ళీ తర్వాత దోమలకి మళ్ళీ కౌడంగ్ కేక్స్, డయాబెటిక్ పౌడరు, ఇలా మనకు 12 రకాల రకాల ప్రోడక్ట్స్ మీరు లిస్ట్ ఇస్తాను చూడండి ఇక్కడ ఈ వీడియోతో పాటు, అవి మీరు చూసుకోండి. ఇవన్నీ నేర్చుకుంటూ దీంతో మనీ ఎలా క్రియేట్ చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి, మేకింగ్ అండ్ ట్రేడింగ్ రెండు ఎట్లా చేయాలనేది గోవర్ధన గోశాల మీకు చెప్తుంది. అండ్ గోవర్ధన గోశాల ఒక హెల్ప్ లైన్ సెంటర్ స్టార్ట్ చేసిందండి 9391910679 తోటి. మీకు ఎక్కడన్నా ఇబ్బంది అయితే కనుక రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ హెల్ప్ లైన్ తీసుకొని ఎలా దీన్ని మేక్ చేసుకోవాలి అని చూసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఈవెన్ ట్రేడ్ చేసుకోవాలన్నా కూడా డిస్ట్రిబ్యూటర్షిప్ కూడా గోవర్ధన గోశాల ఇస్తుంది. కాదు డిస్ట్రిబ్యూషన్షిప్ చేసుకోలేను, జాబ్ కావాలంటే జాబ్ కూడా ఇస్తుంది. అన్ని విధాలా అన్నగా నిలబడుతుంది జీజీఎస్పీకే. ఆ రోజు ఇంకా బాగా ముచ్చటించుకుందాం. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.